అనంతపురం జిల్లాలో ప్రతి మండలంలోనూ యాదవ సంఘం కమిటీలను ఏర్పాటు చేస్తాం. యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్. అనంతపురం జిల్లా కేంద్రంలో యాదవ భవనం నందు యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ యాదవ ప్రభాకర్ తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభాకర్ యాదవ్, గోపాల్ యాదవ్, నారాయణ స్వామి యాదవ్ తదితరులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో అనంతపురం జిల్లాలో అన్ని మండలాల్లోనూ గ్రామాల్లోనూ యాదవ సంఘాలను, యాదవ కమిటీ సభ్యులను ఎంపిక చేసి యాదవ సమస్యలపై పోరాటం చేస్తామని, అదేవిధంగా యాదవుల విద్యార్థుల చదువు కోసం యాదవ సంఘం నిరంతరం కృషి చేస్తుందని యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్, ప్రభాకర్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోపాల్ యాదవ్, నారాయణస్వామి యాదవ్, చంద్రశేఖర్ యాదవ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు యాదవ సంఘం నేతలు కూడా పాల్గొన్నారు.
పేపర్ వారికి, ఫోటోగ్రాఫర్ పేరు పేరున ధన్యవాదములు, శుభాకాంక్షలు. నా పేరు బి రామకృష్ణ యాదవ్, జిల్లా యాదవ సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రభాకర్ యాదవ్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే గోపాల్ యాదవ్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లాలో ఉండే యాదవ్ బంధువులు, యాదవ్ సోదరులు, యాదవ్ విద్యార్థులు, యాదవ్ నాయకులు పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ, కొత్తగా కమిటీ వేసిన సందర్భంగా జిల్లాలోనే ప్రతి మండలము, ప్రతి నియోజకవర్గము, ప్రతి విలేజు అందరినీ కలుపుకొని అందరి సహకారంతో కమిటీలు వేస్తూ సూచనలు, వాళ్ళ సలహాలు తీసుకుంటూ సంఘాన్ని బలోపేతం చేస్తూ, అలాగే రాష్ట్ర నాయకత్వంతో సలహాలు సూచనలు తీసుకొని, జిల్లాలో ఉండే నాయకులతో సలహాలు సూచనలు తీసుకొని, నియోజకవర్గంలో ఉండే పెద్దలతో సలహాలు సూచనలు తీసుకొని కమిటీ ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా కమిటీలు ఇంకా వేయాల్సింది. త్వరలోనే జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని, యూత్ అని, విద్యార్థిని విభాగాలు అన్ని త్వరలోనే కమిటీలు వేసి ముందుకు సాగడం జరుగుతుంది. దాదాపుగా పదహారు శాతం ఉన్న యాదవులకి ఏ పార్టీ కానీ ఈ జిల్లాలో ప్రాధాన్యత ఇవ్వలేదు. అన్ని రాజకీయ పార్టీలకి తెలియజేస్తున్నాం. జిల్లాలోనే పదహారు శాతం యాదవులకి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ సీటు కానీ ఇవ్వడం లేదు.
ఇప్పుడైనా స్థానిక ఎలక్షన్లు త్వరలో జరుగుతున్నాయి. దాంట్లో మా యాదవులకి కార్పొరేషన్లు కానీ, మున్సిపల్ చైర్మన్స్ కానీ, మేయర్స్ కానీ ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకి తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో యాదవుల్ని బలోపేతం చేసుకుంటూ ఏ పార్టీ మాకే పదవులు కానీ లేదా సీట్లు కానీ ఇచ్చినారో ఆ పార్టీకి మద్దతు ఇచ్చేదానికి మా కుల సంఘాలతో, మా యాదవ బంధువులతో అందరితో మేలు కొలిపి ఆ పార్టీకి మద్దతు ఇచ్చేదానికి ముందుకు సాగుతామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇంతవరకు ఆల్రెడీ పోయిన గవర్నమెంట్ కానీ కొన్ని సంఘాలు చైర్మన్ చేసింది, ఈ రా ఈ ప్రభుత్వం కానీ సంఘాలు చేసింది కానీ అధ్యక్ష చైర్మన్ చేసింది. డబ్బులు అయితే ఏమి విడుదల చేయలేదు. యాదవ్ కార్పొరేషన్కి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పి, అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా మా యాదవులకి గొర్రెలు ఫెడరేషన్ ఏర్పాటు చేసి గొర్రెలకు లోన్లు, సబ్సిడీ లోన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. అలాగే లోకేష్ గారు పాదయాత్ర చెప్ చెప్పారు, యాదవులకి సోమందేపల్లిలో మీటింగ్ పెడితే యాదవులకి సమిత స్థానం ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. ఆయనకని విజ్ఞప్తి చేస్తున్నాం, కూటమి నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మా యాదవులకి ఈ జిల్లాలో ఎవరు ప్రాధాన్యత ఇస్తే వారికి మర్చిపోకుండా వెంట ఉండి మేము కానీ సపోర్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి అదే చెప్తున్నాం, బీజేపీ వారికి అదే చెప్తున్నాం. మా మా నాయకులకు, మా యాదవ్ బిడ్డకి, ఏ బిడ్డ యాదవ్ బిడ్డ నిలవన్నా ఆ బిడ్డకి సంఘం తరపున మేము వ్యక్తిగతంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజిక పరంగా అన్ని విధాలా సపోర్ట్ చేసి ముందుకు పోదామని చెప్పి ఈ పత్రికగా తెలియజేస్తూ, రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో మా వాళ్ళని బలోపేతం చేస్తూ అక్కడక్కడ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ పోటీ చేసేందుకు వాళ్ళకి ప్రోత్సాహిస్తూ వాళ్ళకు సహాయ సహకారం అందిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆ విధంగా జిల్లా యాదవ సంఘం తరపున అందరము ఇక్కడ ఉండే కమిటీ సభ్యులందరూ అందరికీ సపోర్ట్ తీసుకొని అందరూ ముందుకు సాగుతామని చెప్పేసి ఈ విలేకరుల సమావేశంలో తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకి యాదవ సంఘం తరఫున నమస్కారాలు నమస్కారాలు. నా పేరు జి ప్రభాకర్ నా పేరు జి ప్రభాకర్ యాదవ్. జిల్లా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. వారికి నా ధన్యవాదాలు. ఇప్పుడు రామకృష్ణ చెప్పినట్లు ఇప్పుడు జాతీయ స్థాయి నాయకులు నాయకులు.
కానీ జాతీయ నాయకులను, రాష్ట్ర నాయకులను కలుపుకొని మేము మా సంఘాన్ని బలోపేతం చేయాలని మా యొక్క సంకల్పము. దీనికి మేము త్వరలో మా పెద్దలతో చర్చించి మండల కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించాము. అలాగే విద్యార్థి సంఘాలను, ఉద్యోగ సంఘాలను, మహిళా సంఘాలను మేము నియమిస్తాము. మా కమిటీని మాట్లాడుకొని నియమించాలని కోరుకున్నాం కోరుతున్నాం మా పెద్దలు. అదేవిధంగా రామకృష్ణ అన్న చెప్పినట్లు స్థానిక సంస్థ ఎన్నికలలో మా వంతు మా వారికి ఎక్కడికి వచ్చినా మా వంతు మేము కష్టపడి పనిచేస్తామని, ఏ పార్టీకైనా వాళ్ళు నిలబడినా మా వంతు మేము సహాయం చేస్తామని కోరుతున్నాం.
మిత్రులకి అనంతపురం జిల్లా యాదవ సంఘం తరఫున నమస్కారములు. నా పేరు వై గోపాల్ యాదవ్. జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు జాతీయ రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు, ముఖ్య నా నా బం ముఖ్యంగా నా కుల బంధువులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు.
ఏం చేస్తావు నువ్వు కులానికి ఇప్పుడు ఇంకా?
కులానికి మేమంతా కలిసికట్టుగా మా పిల్ల మా పిల్లలని ఎడ్యుకేషన్ పరంగా బలోపేతం చేయాలని చెప్పేసి మేము అందరము కలిసి నిర్ణయించుకున్నాం. మా పెద్దలు మా పెద్దలందరూ చెప్పినట్లు మేము నడుచుకుంటామని చెప్పేసి యాదవ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ముందుగా పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండవ తారీఖున జరిగినటువంటి జిల్లా యాదవ కార్యవర్గ సమావేశంలో పెద్దలందరూ కలిసి ఏడు నియోజకవర్గాలు, ముప్పై నాలుగు మండలాలు, ఆరు వందల ముప్పై గ్రామాల నుంచి అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అందులో అందరూ కలిసి సమిష్టిగా సంఘం బలపడాలి, సంఘం యొక్క ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయాలని సమర్థవంతమైన నాయకత్వం ఉండాలనే ఆలోచనతోనే మన రామకృష్ణ గారిని అధ్యక్షుడిగాను, ప్రభాకర్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గాను, మరియు మన గోపాల్ గారిని ప్రధాన కార్యదర్శిగా అందరూ కలిసి నిర్ణయించినారు. మిగిలినటువంటి ఆ యొక్క కార్యవర్గంలో ఉన్నటువంటి అధ్యక్షుల నుంచి మిగిలిన కార్యవర్గం వైస్ ప్రెసిడెంటు, సెక్రటరీలు, కావలసిన కార్యవర్గాన్ని అని పూర్తిగా త్వరలోనే అన్ని నియోజకవర్గాలకు అందరికీ ప్రాధాన్యం ఇస్తూ సముచితమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించినాం. అందును ఏర్పాటు చేయడానికి కూడా త్వరలోనే చేస్తాం. మిగిలినటువంటి కార్యవర్గం జిల్లాలో ఉన్నటువంటిది యువత, విద్యార్థి, మహిళ, డాక్టర్లు, లాయర్లు, మిగిలిన విభాగాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని రేపు కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క సంఘం యొక్క బలోపేతానికి పనిచేస్తూ యాదవులకు రావాల్సిన హక్కులను పోరాటం చేస్తూ ఏ సమస్య ఉన్నా మేము కూడా వారికి తగిన విధంగా ప్రోత్సహించే విధంగా మేము కూడా ముందుండాలని చెప్పి నిర్ణయించడం, ఆ వైపుగా ఈ యొక్క సంఘం పనిచేయాలని చెప్పి వీళ్ళందరికీ కూడా ఆల్టిమేటం ఇచ్చింది సంఘం. అందుకు అందువైపుగా పనిచేయాల్సినటువంటి సమర్థవంతమైన నాయకులు వీళ్ళు ఉంటారని చెప్పి నమ్మి ఇప్పుడు సంఘం వీళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి త్వరలోనే ప్రతి నియోజకవర్గంలోనూ పోయి వారి కష్ట సుఖాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి యాదవులు సంప్రదించి అక్కడ ఏదైతే సమస్య ఉంటే తీర్చడానికి కానీ కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి మొత్తం ప్రతి మండలంలో నలభై మూడు ముప్పై నాలుగు మండలాల్లో ఉన్నాయి. ఇప్పుడు మన అనంతపురానికి సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి రేపు సంఘానికి స్థానిక సంస్థల్లో మనకు రావాల్సిన వాటాను మనం సాధించే విధంగా ఎవరైతే పోటీలో ఉంటాడో ప్రతి రాజకీయ పార్టీ కావచ్చు, మనం ఉన్నటువంటి వ్యక్తి యాదవ్, ఆ యాదవ్కే ప్రాధాన్యత ఇచ్చే విధంగా మీరు పనిచేయాలని చెప్పని, రేపు ఎక్కడైతే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి హక్కుల సాధన కోసం ప్రతినిత్యము ప్రభుత్వం పైన డిమాండ్ చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి యాదవ్ కార్పొరేషన్ కూడా కార్పొరేషన్కి చైర్మన్ మాత్రమైనారే తప్ప దానికి నిధులు లేవు. తప్పనిసరిగా ప్రభుత్వాన్ని కొట్లాడి తప్పనిసరిగా నిధులు వచ్చే విధంగా, అందులో యాదవ్ అంటే గొర్రెల మేకలు పెంపక పోషణగా ఉండాం, వారికి కూడా గొర్రెల యూనిట్లు కావచ్చు, మేకలు కావచ్చు, పశువులు కావచ్చు, దాన్ని కూడా సబ్సిడీతో వచ్చే విధంగా మనం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. రేపు ఎక్కడైనా ప్రమాదవశాత్తు మన గొర్రెల కాపరి చనిపోతే అది ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కూడా ఒక డిమాండ్ పెట్టాం. దాని తోడుగా ప్రతి ఒక్క విద్యార్థి విదేశాల్లో చదివితే ఆనాడు పది లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఈనాడు కూడా దాన్ని పెంచి పదహైదు లక్షల రూపాయలు మన యాదవులకు కూడా బేషరతుగా ప్రభుత్వం పూర్తిగా బ్యాంకుల ద్వారా ఇప్పించి వారి చదువుకు ఉపయోగపడాలని ముఖ్యంగా ఈ యొక్క నక్కా రామారావు యాదవ భవన్లో ఈ యాదవ భవన్ను ఆయన యొక్క ఆశయం ఆనాడు కూడా చదువు కోసమే ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమం. దీంట్లో కూడా పొద్దున లేసారు ఒక వింగ్ ఏర్పాటు చేసినాం. ప్రతిసారి ఇక్కడి నుంచి కూడా అనునిత్యము పనిచేసి దాదాపుగా ఒక యాభై మంది పిల్లలను ఇక్కడ చదివించి ప్రయోజకులు చేయాలని చెప్పని ఏకైక లక్ష్యంతో ఇక్కడ కూడా ఒక ట్రస్ట్ అంటూ ఏర్పాటు చేసినాం. ఆ ట్రస్ట్ ద్వారా సంఘం కలితమై తప్పనిసరిగా ఈ యొక్క సంఘం బలోపేతం చేసి విద్యార్థుల్ని తప్పనిసరిగా చదివించాలని ఏకైక లక్ష్యం మొదటింది. ఆ లక్ష్యాన్ని కూడా నెరవేర్చేదానికి సంఘం కూడా ముందుండి పనిచేయాలని చెప్పి మేము ఈ సంఘం యొక్క కార్యవర్గ సభ్యులకు విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క కార్యవర్గాన్ని సహకరించేటటువంటి ప్రతి ఒక్క యాదవునికి అందరము కూడా మనది మన అనే ఆలోచనతో పనిచేయాలని చెప్పని రేపు మీ గ్రామానికో, మీ నియోజకవర్గానికో, మీ పట్టణానికి వస్తే అందరికీ సహకరించి అక్కడ ఉన్నటువంటి కష్ట సుఖాలను కూడా పాలు పంచుకునే దానికి మీ యొక్క సమస్య ఉంటే ఇక్కడ నక్కా రామారావు యాదవ భవన్ ఉంది. ఆ యాదవ భవన్లో ఉన్నటువంటి కార్యవర్గానికి మీరు తెలియజేసినట్టయితే తప్పనిసరిగా సంఘం వాళ్ళ కష్టంలో బాగా పంచుకుంటుంది తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో స్థానిక సమస్యలు దగ్గరలో ఉన్నాయి.
తొందరలోనే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కమిటీని ఏర్పాటు చేసే బాధ్యత సంఘం తీసుకోవాలని చెప్పి తీసుకొని పక్కాగా మనం ఏమైనది మీ యొక్క ఈ సేవను గుర్తించే విధంగా, పాలకులుగా మన యాదవులు గుర్తించే విధంగా ఈ యొక్క కమిటీ పనిచేయాలని చెప్పి ప్రత్యేకంగా ఈ నూతన కమిటీకి గుర్తుగా మనం విజ్ఞప్తి చేస్తూ, అందుకు ఏర్పడినటువంటి వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ వైపుగా పనిచేస్తారని ఆశిస్తూ అందరికీ సెలవు.